పిల్లలు అందరూ వచ్చారా? ఈరోజు కథ విందామా? పిల్లలు అందరూ చెయ్యి పైకి లేపి సరే అన్నారు. సరే పిల్లలు, కథ చెప్పుకుందామా? ఒక్క నిమిషం, మీరందరూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అందరూ చేయి పైకి లేపి చేసుకున్నాం అని చెప్పారు.
Audio Jungle.
Ramapuram అనే గ్రామంలో చుట్టూ పచ్చని పొలాలు మరియు పుష్పాలతో నిండిన బాగుపడిన తోటల మధ్య రాజు మరియు మనోజ్ అనే ఇద్దరు చిన్నారులు ఉండేవారు. వారు కలిసిన మొదటి రోజు నుండి బలమైన స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు వారు నదికట్ట వద్ద ఆడుతూ, పరిగెడుతూ, నది నీటితో ఆడుకుంటూ, నది పక్కన ఉన్న పెద్ద వటవృక్షం కింద కూర్చొని కథలు చెప్పుకుంటూ కాలాన్ని గడిపేవారు. శాంతమైన వేసవి మధ్యాహ్నం అకస్మాత్తుగా చీకటి మేఘాలు గుమిగూడాయి మరియు ఒక భయంకరమైన తుఫాను గ్రామాన్ని చుట్టుముట్టింది. గాలులు వీచాయి, చెట్లు వంగిపోయాయి మరియు ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. మరుసటి రోజు ఉదయం గ్రామం శిథిలావస్థకు చేరుకుంది. మనోజ్ ఇల్లు సహా అనేక ఇళ్లు దెబ్బతిన్నాయి. అతను తన కళ్లలో ఆందోళనతో తన విరిగిన పైకప్పును చూస్తూ నిలబడ్డాడు. ఏమాత్రం సంకోచించకుండా రాజు తన స్నేహితుడు ఇబ్బందుల్లో ఉండటం చూసి సహాయం చేయడానికి పరుగెత్తాడు. కలిసి వారు ఒక్కొక్కటిగా పైకప్పును సరిచేయడం ప్రారంభించారు. వారి స్ఫూర్తితో ప్రేరణ పొంది గ్రామం మొత్తం కలిసి వచ్చింది. అందరూ సహాయం చేశారు. కొందరు ఇళ్లను బాగుచేస్తున్నారు, మరికొందరు వీధులను శుభ్రం చేస్తున్నారు. నెమ్మదిగా గ్రామం మళ్లీ ప్రకాశించడం ప్రారంభించింది. కష్టాలు, శ్రమలు, నవ్వుల మధ్య గ్రామం మరింత బలంగా మారింది. రాజు మరియు మనోజ్ మధ్య స్నేహం మరింతగా బలపడింది. వారి నిజమైన స్నేహమంటే ఏ పరిస్థితుల్లోనైనా తోడుగా నిలబడమని నేర్చుకున్నారు. ఏళ్లు గడచినా రాజు మరియు మనోజ్ ఇంకా ఆ పెద్ద వటవృక్షం కింద కలుసుకుని తన స్నేహం ఎలా ప్రతి సవాలును జయించిందో స్మరించుకుంటూ నవ్వుతుంటారు. వారి స్నేహం ఊరికి బలంగా నిలిచింది. దయ, నమ్మకం, ఆనందాన్ని తెలిపే ఒక అందమైన కథ.